శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారము. మనల్ని కష్టాలు పాలు చేసే అలవాట్లు ఇవే. అవును, మనకు తెలియకుండానే మనం చేసే కొన్ని పనులు మన జీవితంలో కష్టాలకు, నష్టాలకు కారణమవుతాయి. మన పూర్వీకులు, పెద్దలు చెప్పిన కొన్ని విషయాలను మనం మూఢనమ్మకాలుగా కొట్టిపారేస్తాం. కాని వాటి వెనుక లోతైన అర్థాలు, శాస్త్రీయ కారణాలు దాగి ఉంటాయి. ఇవి మన జీవన విధానాన్ని, మన ఇంటి వాతావరణాన్ని ప్రభావితం చేస్తాయి. అస్సలు ఆ అలవాట్లు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మేము ఏం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ వేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీకృష్ణ అని ఒక చిన్న కామెంట్ చేయండి. స్త్రీలు తెల్లవారుజామున బ్రహ్మముహూర్తంలోనే నిద్రలేవాలి. సూర్యోదయం తర్వాత కూడా నిద్రపోవడం వల్ల ఇంట్లోకి ప్రతికూల శక్తులు ప్రవేశిస్తాయి. బ్రహ్మముహూర్తంలో వాకిలి శుభ్రం చేసి నీళ్లు చల్లి ముగ్గు పెట్టడం ద్వారా లక్ష్మీదేవిని ఇంటికి ఆహ్వానించినట్లు అవుతుంది. ఆలస్యంగా నిద్రలేచి వాకిలి చిమ్మితే ఆ నీళ్లు సూర్యుడి ముఖాన చల్లినట్లు ఉంటుందని, అది దోషమని పెద్దలు చెబుతారు. చాలామంది స్త్రీలు స్నానం చేయకుండా చికాకుగా, కోపంగా వంట చేస్తూ ఉంటారు. ఇది చాలా తప్పు. వంటను అన్నపూర్ణాదేవి స్వరూపంగా భావిస్తారు. స్నానం చేసి ప్రశాంతమైన మనసుతో దైవనామస్మరణ చేస్తూ వంట చేయడం వల్ల ఆహారం అమృతంలా మారుతుంది. ఇది వంటకు రుచిని ఇవ్వడమే కాకుండా ఆహారం తిన్న కుటుంబ సభ్యులు ఆరోగ్యంగా ఉంటారు. స్త్రీలు ఇంటికి లక్ష్మీ స్వరూపంగా భావిస్తారు. వారు డబ్బును ముట్టుకునేటప్పుడు అపవిత్రంగా ఉండకూడదు. స్నానం చేయకుండా డబ్బును తాకడం వల్ల ఆ ధనానికి అధిపతి అయిన లక్ష్మీదేవికి అగౌరవం చూపించినట్లు అవుతుంది. దీనివల్ల ఇంట్లో ధనం నిలవదు. భోజనం చేసిన తర్వాత ఎంగిలి కంచె ముందు ఎక్కువసేపు కూర్చోవడం మంచి పద్ధతి కాదు. అలా చేయడం వల్ల దరిద్ర దేవత ఆవహిస్తుందని నమ్మకం. భోజనం ముగిసిన వెంటనే ఆ ప్రదేశం నుండి కొంచెం పక్కకు జరగాలి. చేయి కడుక్కుని మళ్లీ అదే స్థానంలో కూర్చుంటే దోషం చుట్టుకుంటుంది. వంటగదిలో వాడిన మసి బట్టలను, ఇతర మురికి గుడ్డలను రాత్రిపూట ఉతకకూడదు. అలా చేయడం వల్ల ఇంట్లోని సానుకూల శక్తి బయటకు పోతుందని, లక్ష్మీదేవి ఇంట్లో నిలవదని నమ్ముతారు. వాటిని ఉదయాన్నే ఉతకడం శ్రేయస్కరం. సంధ్యా సమయంలో నిద్రపోవడం, ఆహారం తినడం, గొడవలు పడటం వంటివి అస్సలు చేయకూడదు. ఆ సమయాన్ని ప్రదోషకాలం అని అంటారు. ఈ సమయంలో ధ్యానం, పూజలు చేయడం ద్వారా మంచి ఫలితాలు కలుగుతాయి. ఇంట్లో శాంతి, సౌభాగ్యాలు వెల్లివిరుస్తాయి. ఉదయం నిద్రలేవగానే పాచి ముఖంతో అద్దంలో చూసుకోకూడదు. ఇది ఆ రోజు మొత్తం ప్రతికూల ప్రభావం చూపుతుంది. వికలాంగులను ఎగతాళి చేయడం, అవమానించడం మహాపాపం. గడపపై పాదం మోపి లోపలికి రావడం, బయటకు వెళ్లడం చేయకూడదు. సాయంత్రం ఆరు గంటల తర్వాత ఉప్పు, నూనె, కోడిగుడ్లు వంటి వాటిని ఇంటికి తీసుకురాకూడదు. ఇవి శని ప్రభావమున్న వస్తువులుగా పరిగణిస్తారు. సాయంత్రం పూట వీటిని ఇంటికి తేవడమంటే మనమే స్వయంగా శనిని ఇంట్లోకి ఆహ్వానించినట్లు అవుతుంది. శనివారం రోజున చెప్పులు, గొడుగు, గుడ్లు, నలుపు రంగు వస్త్రాలు ఇంటికి తీసుకురావడం మంచిది కాదు. అలాగే ఎవరైనా బహుమతిగా ఇనుము వస్తువులు, నలుపు లేదా నీలిరంగు వస్త్రాలు, గొడుగు, చెప్పులు ఇస్తే వాటిని తీసుకోకపోవడం ఉత్తమం. ఇవి శనిదేవునికి సంబంధించిన వస్తువులు కావడం వల్ల వాటిని తీసుకోవడం ద్వారా శని దోషం సంభవించే అవకాశముంది. భార్య తిన్న ఎంగిలి కంచాన్ని భర్త చేతికి ఇవ్వడం లేదా భర్త దాన్ని శుభ్రం చేయడం వంటివి చేయకూడదు.
ఇది భార్యాభర్తల మధ్య అనుబంధాన్ని దెబ్బతీస్తుందని, కుటుంబంలో కలహాలకు దారితీస్తుందని అంటారు. భార్య లేదా ఎవరి కంచాన్ని వారే శుభ్రం చేసుకోవడం ఉత్తమమైన పద్ధతి. చిరిగిపోయిన పాత చాపల మీద పడుకోవడం దరిద్రానికి సంకేతం. ఇది ఇంట్లోకి ప్రతికూల శక్తులను ఆకర్షిస్తుంది. అలాగే ఎవరైనా కూర్చున్నప్పుడు వారి కాళ్లను దాటి వెళ్లడం వారికి అగౌరవం చూపించినట్లు అవుతుంది. ఇది మంచి పద్ధతి కాదు. ఇల్లు లేదా బట్టలు శుభ్రం చేసినప్పుడు వచ్చే మురికి నీరు శరీరం మీద, ముఖ్యంగా కాళ్లమీద పడకుండా చూసుకోవాలి. చాలామంది ఆ మురికి నీటిని కాళ్లమీద పోసుకుంటూ ఉంటారు. ఇలా చేయడం వల్ల దరిద్రం మనల్ని ఆవహిస్తుందని, ఇంట్లో కష్టాలు పెరుగుతాయని నమ్మకం. భోజనం చేసిన వెంటనే స్నానం చేయడం ఆరోగ్యానికి మంచిది కాదు. ఇది జీర్ణవ్యవస్థపై ప్రతికూల ప్రభావం చూపుతుంది. అలాగే సూర్యాస్తమయం తర్వాత తులసి మొక్క నుండి ఆకులను తుంచకూడదు. తులసిని లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. రాత్రిపూట ఆమెను ఇబ్బంది పెట్టకూడదని నమ్మకం. మంచమీద కూర్చుని భోజనం చేయడం వల్ల లక్ష్మీదేవికి అగౌరవం చూపినట్లు అవుతుంది. భోజనాన్ని ఎల్లప్పుడూ నేలపై కూర్చుని లేదా డైనింగ్ టేబుల్ వద్ద చేయడం మంచిది. ఇంటి గడపను లక్ష్మీ స్వరూపంగా భావిస్తారు. దానిపై కూర్చోవడం, కాలు పెట్టడం వంటివి చేయకూడదు. పిల్లల ముందు తల్లిదండ్రులు గొడవ పడటం వారి మానసిక ఆరోగ్యంపై తీవ్ర ప్రభావం చూపుతుంది. ఇది కుటుంబంలో శాంతిని దూరం చేస్తుంది. డబ్బులు లెక్కించేటప్పుడు నోటి నుండి వచ్చే ఉమ్మును అంటించి లెక్కపెట్టడం లక్ష్మీదేవిని అవమానించినట్లే. స్నానం చేసిన తర్వాత ఉతికిన శుభ్రమైన బట్టలనే ధరించాలి. విడిచిన బట్టలను మళ్లీ ధరించడం వల్ల శరీరానికి అంటుకున్న ప్రతికూల శక్తులు మళ్లీ మనల్ని ఆవహిస్తాయి. స్త్రీలు నిద్రపోయే ముందు తాళిబొట్టు, గాజులు, కమ్మలు వంటివి తీయకూడదు. ఇవి సౌభాగ్యానికి చిహ్నాలు. ఏదైనా ఇచ్చిపుచ్చుకునేటప్పుడు ఎల్లప్పుడూ కుడి చేతిని ఉపయోగించాలి. ఎడమ చేతితో తీసుకోవడం లేదా ఇవ్వడం అశుభంగా పరిగణిస్తారు. నేలమీద పడిన ఆహారాన్ని కాలితో తొక్కడం అన్నపూర్ణాదేవిని అవమానించడమే అవుతుంది. పూజ చేసేటప్పుడు నుదుట కుంకుమ బొట్టు లేకుండా చేయకూడదు. ఇది మనలోని ఆధ్యాత్మిక శక్తిని జాగృతం చేస్తుంది. చీకటి పడి ఇంట్లో దీపాలు వెలిగించిన తర్వాత ఇల్లు ఊడ్చడం వల్ల ఇంట్లోని లక్ష్మీదేవి బయటకు వెళ్లిపోతుందని నమ్ముతారు. వంటగదిలోని రోలు, రోకలి, ఇతర పాత్రలను ఎప్పటికప్పుడు శుభ్రంగా ఉంచుకోవాలి. వాటిని అశుభ్రంగా ఉంచడం వల్ల ఇంట్లో కష్టాలు, అనారోగ్యాలు వస్తాయి. చీకటిలో భోజనం చేయకూడదు. ఎందుకంటే చీకటిలో భోజనం చేయడం వల్ల మనకు తెలియకుండానే కీటకాలు ఆహారంలో పడే ప్రమాదముంది. ఇది ఆరోగ్యానికి హానికరం. సాయంత్రం సమయంలో నిద్రపోవడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం లభించదు. భార్యాభర్తలు సాయంత్రం సమయంలో శారీరకంగా కలవకూడదు. ఇది బ్రహ్మహత్యా పాతకంతో సమానమని శాస్త్రాలు చెబుతున్నాయి. మహిళలు మంగళసూత్రాలకు దేవుడి బొమ్మలు, సేఫ్టీ పిన్నులు తగిలించకూడదు. ఇంట్లో పదే పదే పాలు పొంగిపోతుంటే అది ఇంటికి ఏదో కీడు జరగబోతోందని సూచిస్తుంది. అలాగే పాలు మాడిపోవడం అశుభ సూచకంగా భావిస్తారు. జాగ్రత్త వహించాలి. పాచిముఖంతో ఇంటి గుమ్మం ముందు కూర్చోవడం వల్ల బయటి దరిద్రాన్ని ఇంట్లోకి ఆహ్వానించినట్లే అవుతుంది. పాడైపోయిన చెప్పులను, పగిలిన అద్దాలను ఇంట్లో ఉంచుకోవడం దరిద్రానికి సంకేతం. భోజనం చేసేటప్పుడు మధ్యలో లేచి వెళ్లడం అన్నపూర్ణాదేవిని అవమానించడమే. తల వెంట్రుకలు, గోర్లు ఇంట్లో వేయడం వల్ల ప్రతికూల శక్తులు ఆవహిస్తాయి. పెరుగు, ఉప్పు వంటి వాటిని ఇతరులకు అప్పుగా ఇవ్వకూడదు. ముఖ్యంగా సాయంత్రం పూట వేడివేడి అన్నంలో పెరుగు వేసుకుని తినడం ఆరోగ్యానికి మంచిది కాదు. అలాగే అన్నం తిన్న తర్వాత ఒళ్లు విరవడం మంచి పద్ధతి కాదు.
ఒంటి కాలిపై ఎక్కువసేపు నిలబడకూడదు. మంగళ, శుక్రవారాల్లో ఆడపిల్లలు పుట్టింటి నుండి అత్తగారింటికి వెళ్లడం మంచిది కాదు. చేతిగోళ్లను పళ్లతో కొరకడం వల్ల మన శరీరంలోనికే ప్రతికూల శక్తి వెళ్తుంది. అన్నాదమ్ములు, తండ్రి కొడుకులు ఒకేసారి క్షవరం చేయించుకోకూడదు. ఒంటి అరిటాకును ఇంటికి తీసుకురాకూడదు. సూర్యాస్తమయం సమయంలో నిద్రపోవడం, భోజనం చేయడం వంటివి చేయరాదు. భోజనం తర్వాత చేతిని తుడుచుకోకుండా ఆరబెట్టకూడదు. పెరుగును చేతితో చిలికి మజ్జిగ చేయకూడదు. కవ్వం ఉపయోగించాలి. కాళ్లు కడిగేటప్పుడు మడమలు కూడా శుభ్రంగా కడుక్కోవాలి. ఎండాకాలంలో కర్పూరాన్ని దానం చేయకూడదు. భోజనం చేసిన వెంటనే నిద్రపోవడం ఆరోగ్యానికి హానికరం. పెద్దల ముందు కాళ్లమీద కాలు వేసుకుని కాళ్లు చాపుకుని కూర్చోవడం వారికి అగౌరవం చూపించినట్లే. ఇంటికి వచ్చిన ఆడపిల్లలకు, ముత్తైదువులకు పసుపు, కుంకుమ ఇవ్వకుండా పంపకూడదు. గడపకు అవతల నిలబడి భిక్షం వేయకూడదు. శుభకార్యాలకు వెళ్లేటప్పుడు స్త్రీలు ముందు నడవాలి. అశుభకార్యాలకు వెళ్లేటప్పుడు పురుషులు ముందు ఉండాలి. తులసికోటను ఇంటిగోడకు ఆనించి నిర్మించకూడదు. కోటకి ప్రదక్షిణ చేసేందుకు వీలుగా స్థలముండాలి. ఎంగలి నోటితో గురువులతో, పెద్దలతో మాట్లాడకూడదు. ఎంగిలి చేత్తో ఏ వస్తువును చూపించకూడదు. చెడు వ్యసనాలు ఉన్నవారితో, మూర్ఖులతో వాదనలకు దిగకూడదు. అది మన సమయాన్ని, శక్తిని వృధా చేస్తుంది. ఇంటికి ఉత్తర దిశలో నలుపు రంగు వస్తువులు ఉంచడం వల్ల ప్రతికూల శక్తి పెరుగుతుంది. పూజ ఎల్లప్పుడూ తూర్పు లేదా ఉత్తర దిశకు తిరిగి చేయాలి. పాలు కారే మొక్కలను, ముళ్ల మొక్కలను ఇంట్లో పెంచకూడదు. ఇంటికి ఈశాన్య మూలలో బరువైన వస్తువులను పెట్టకూడదు. ఇది ఇంటి యజమానికి ఆర్థిక, ఆరోగ్య సమస్యలను తెచ్చిపెడుతుంది. చూపుడు వేలుతో బొట్టు పెట్టుకోకూడదు. మధ్య వేలు లేదా ఉంగరపు వేలును ఉపయోగించాలి. పగటిపూట భార్యాభర్తలు శారీరకంగా కలవకూడదు. వివాహిత స్త్రీలు నుదుట బొట్టు లేకుండా ఉండకూడదు. ఇది భర్త ఆయుష్కు సంబంధించిన విషయం. నిద్రలేచిన వెంటనే స్నానం చేయకుండా ఆహారం స్వీకరించడం వల్ల దరిద్రం వస్తుంది. నిద్రలేచిన తర్వాత పక్క బట్టలను, దుప్పటిని వెంటనే మడత పెట్టాలి. అలా వదిలేయడం వల్ల ఇంట్లోకి ప్రతికూల శక్తి ఆవహిస్తుంది. మలమూత్ర విసర్జన తర్వాత కాళ్లు, చేతులు శుభ్రంగా కడుక్కోకుండా మంచం ఎక్కడం, ఇంట్లోకి రావడం వల్ల శనిపీడలు, ఇతర దోషాలు కలుగుతాయి. కత్తిరించిన గోళ్లను, రాలిన జుట్టును ఇంట్లో ఉంచడం వల్ల సంపద నశిస్తుంది. వాటిని వెంటనే బయటపడేయాలి. కాళ్లు, చేతులు కడుక్కోకుండా ఇంట్లోకి రావడం వల్ల బయటి దుమ్ముతోపాటు ప్రతికూల శక్తులను కూడా ఇంట్లోకి తెచ్చినట్లు అవుతుంది. చెప్పులు వేసుకుని ఇంట్లోకి రావడం, వంటగదిలోకి వెళ్లడం దరిద్రానికి హేతువు. శనివారం రోజు తప్పనిసరిగా తలస్నానం చేయాలి. చేయకపోతే శని దోషాలు కలుగుతాయి. తలస్నానం చేసిన వెంటనే తడి జుట్టుతో నిద్రించడం వల్ల శని గ్రహ దోషాలు సంభవిస్తాయి. ఆరోగ్యం కూడా దెబ్బతింటుంది. చిరిగిన బట్టలు ధరించడం, పగిలిన వస్తువులు వాడటం, ఇంట్లో తుప్పు పట్టిన ఇనుప సామాను ఉంచడం వంటివి దరిద్రాన్ని ఆహ్వానిస్తాయి. ఇంటి పైకప్పు మీద పనికిరాని చెత్త, పాత ఇనుము వంటివి ఉంచడం వల్ల కుటుంబ సభ్యుల మధ్య గొడవలు, ఆర్థిక సమస్యలు తలెత్తుతాయి. విరిగిన దువ్వెనతో తల దువ్వుకోవడం, చీపురును కాలితో తన్నడం, గడపపై కూర్చోవడం, చెప్పులను తలకిందులుగా వదలడం వంటి పనుల వల్ల శని గ్రహ దోషాలు కలుగుతాయి. దేవాలయానికి వెళ్లి వచ్చిన తర్వాత కాళ్లు కడుక్కోకూడదు. అలా చేయడం వల్ల గుడిలో మనకు లభించిన సానుకూల శక్తిని మనమే పోగొట్టుకున్నట్లు అవుతుంది. వృద్ధులు, చిన్నపిల్లలతో బేరాలాడటం మంచి పద్ధతి కాదు.
అంత్యక్రియల ఊరేగింపును చూసినప్పుడు దాన్ని దాటి వెళ్లడానికి ప్రయత్నించకూడదు. కాసేపు ఆగి మృతుని ఆత్మకు శాంతి కలగాలని ప్రార్థించాలి. ఎప్పటి గిన్నెలను అప్పుడే శుభ్రం చేసుకోవాలి. సింక్లో ఎంగిలి గిన్నెలను పేరుకుపోనివ్వడం వల్ల ఇంట్లో ప్రతికూల వాతావరణం ఏర్పడుతుంది. నూనె, ఉప్పు వంటి వాటిని నేరుగా ఇతరుల చేతిలో పెట్టకూడదు, కింద పెట్టి తీసుకోమనాలి. ఇంటి ముందు రాక్షసుల ఫోటోలు, భయంకరమైన దిష్టిబొమ్మలు పెట్టడం వల్ల ఇంట్లోకి ప్రతికూల శక్తులు ప్రవేశిస్తాయి. ఇంటి తలుపుల మీద దేవుడి ఫోటోలు కాకుండా శుభ చిహ్నాలైన ఓం, స్వస్తిక్ వంటివి ఉంచడం మంచిది. సాయంత్రం ఐదు గంటల తర్వాత ఇల్లు ఊడ్చడం, చెత్త బయట పడేయడం చేయకూడదు. ఆవును, ఎద్దును కాలితో తన్నడం మహాపాపం. గోసేవ చేయడం వల్ల పుణ్యం లభిస్తుంది. ఇతరుల పేదరికాన్ని చూసి ఎగతాళి చేయడం, వారిని తక్కువ చేసి మాట్లాడటం వంటివి చేయకూడదు. అది మనకే కీడు చేస్తుంది. అతిథులు ఇంటికి వచ్చినప్పుడు వారిని చిరునవ్వుతో పలకరించి మర్యాదగా చూసుకోవాలి. వారిపై కోపాన్ని ప్రదర్శించడం, వారిని అవమానించడం వల్ల ఇంట్లో లక్ష్మీదేవి నిలవదు, ఆర్థిక ఇబ్బందులు వస్తాయి. శ్మశానంలో నవ్వడం, అపహాస్యం చేయడం వంటివి చేయకూడదు. ఇల్లు ఊడ్చిన చీపురును ఎప్పుడూ నిలబెట్టి ఉంచకూడదు. చీపురు లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు కాబట్టి దాన్ని పడుకోబెట్టి ఎవరికంట పడని చోట ఉంచాలి. నిలబెట్టడం వల్ల ఇంట్లో గొడవలు, అశాంతి నెలకొంటాయని అంటారు. ఈ అలవాట్లు చిన్నవిగా కనిపించినా మన జీవితంపై, మన ఇంటి వాతావరణంపై తీవ్రమైన ప్రభావాన్ని చూపుతాయి. వీటిని పాటించడం ద్వారా ప్రతికూల శక్తులను దూరం చేసుకుని సానుకూల శక్తిని పెంపొందించుకోవచ్చు. తద్వారా కష్టాలు, నష్టాల నుండి బయటపడి సుఖశాంతులతో, ఐశ్వర్యంతో జీవించవచ్చు. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియో మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి. ధన్యవాదములు.